కేంద్ర ప్రభుత్వం మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం పేరును VBG రామ్జీగా మారుస్తూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అఖిల భారత కాంగ్రెస్ పిలుపు మేరకు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. జిల్లా అధ్యక్షుడు నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి నేతృత్వంలో ఆదివారం గాంధీ బొమ్మ సెంటర్ వద్ద కాంగ్రెస్ నేతలు ఒకరోజు ఉపవాస దీక్ష నిర్వహించారు. 20 ఏళ్లుగా విజయవంతంగా నడుస్తున్న పథకం నుంచి మహాత్మాగాంధీ పేరును తొలగించడం పేద ప్రజల హక్కులను కాలరాయడమేనని కిరణ్ కుమార్ రెడ్డి విమర్శించారు. చట్టబద్ధమైన పని హామీని ఈ నూతన విధానం నిర్వీర్యం చేస్తుందని ఆందోళన వ్యక్తం చేశారు. కొత్త చట్టం ప్రకారం 40% నిధులు రాష్ట్రాలే భరించాల్సి ఉంటుందని, దీనివల్ల ఆర్థిక ఇబ్బందులతో రాష్ట్రాలు ఈ పథకాన్ని అటకెక్కించే ప్రమాదం ఉందని, తద్వారా 70 లక్షల మంది ఉపాధి దెబ్బతింటుందని వాపోయారు. ఉపాధి హామీ చట్టాన్ని రాజ్యాంగబద్ధ హక్కుగా యథాతథంగా పునరుద్ధరించాలని, కనీస వేతనాన్ని 400 రూపాయలకు పెంచాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. బీజేపీ తీసుకువస్తున్న ఇలాంటి నల్ల చట్టాలకు రాష్ట్రంలోని ప్రాంతీయ పార్టీలు మద్దతు తెలపడం దౌర్భాగ్యమని మండిపడ్డారు. ఉపాధి హామీ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఈ విషయంలో మౌనం వహించడం బాధాకరమన్నారు. ఈ సందర్భంగా మనుబోలు మండలం అక్కంపేట గ్రామ సర్పంచ్ నారపరెడ్డి జాంభవతి ఉపాధి హామీని పునరుద్ధరించాలని కోరుతూ తమ గ్రామసభ చేసిన తీర్మానాన్ని జిల్లా అధ్యక్షుడికి అందజేసి మద్దతు తెలిపారు. ఈ దీక్షకు వామపక్ష పార్టీలు, రైతు సంఘాల నేతలు కూడా సంఘీభావం ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ యశోధర, సిటీ అధ్యక్షుడు ఇర్ఫాన్, సంజయ్ కుమార్, సుధీర్ మరియు ఇతర నియోజకవర్గ కోఆర్డినేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం గతంలో 100% నిధులు కేంద్ర ప్రభుత్వం వెచ్చిస్తుంటే ఈరోజు దాని కాస్త 60%, 40% తగ్గించడం జరిగింది. ఆ ఒక్క నిర్ణయం వల్ల ఈ యొక్క రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ సంబంధించి దగ్గర దగ్గరగా 4,000 కోట్ల నుంచి 5,000 కోట్ల ఆర్థిక భారం పడుతుంటే ఈ రాష్ట్రానికి పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉండేటటువంటి పవన్ కళ్యాణ్ గారు కనీసం నోరు మెదపడం లేదు, చంద్రబాబు గారు మాట్లాడటం లేదు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడటం లేదు. ఈ ఎంపీలందరూ కూడా బీజేపీకి మద్దతుగా పార్లమెంట్లో ఆ కొత్త చట్టానికి మద్దతు తెలపడం జరిగింది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా షర్మిలమ్మ గారి నాయకత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని ఈ యొక్క నిరసన కార్యక్రమాలు చేస్తుండడం జరుగుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి విభజన చట్టంలో పెట్టినటువంటి హక్కుగా పెట్టినటువంటి మన ఆంధ్రప్రదేశ్కి రావాల్సినటువంటి వాటిని సాధించడంలో విఫలమయ్యారు, ప్రత్యేక హోదా సాధించడంలో విఫలమయ్యారు. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు నిధుల విషయంలో కావచ్చు, పోలవరం యొక్క ప్రాజెక్టుని ఒక 20,000 కోట్లు బడ్జెట్ తగ్గించడం కోసం ఆ యొక్క నీటి నిల్వ సామర్థ్యాన్ని తగ్గించి పోలవరం ప్రాజెక్టు యొక్క దాన్ని బ్యారేజ్గా మారుస్తుంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ ఈ రాష్ట్రంలో నోరు మెదపడం లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ యొక్క ప్రజల పక్షాన పోరాడేటటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, బీజేపీతో పోరాడగలిగేటటువంటి సత్తా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు. కాబట్టి గాంధీ అనేటటువంటి పదం వింటేనే మోడీ గారికి భయం వేస్తూ ఈరోజు ఎక్కడా కూడా దేశవ్యాప్తంగా మహాత్మా గాంధీ పేరు వినపడకూడదు అనేటటువంటి దురుద్దేశంతోనే ఈ పథకాన్ని రద్దు చేశారు. దేశవ్యాప్తంగా నిరసనలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఈ చట్టాన్ని పునరుద్ధరించే వరకు కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది.